Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఇవాళ మనతో పాటు ఉన్నారు సిస్టర్ బీకే పార్వతి గారు. పార్వతి గారు నమస్తే అండి.
నమస్కారం.
పార్వతి గారు, అన్నింటికీ మనసు చాలా మూలం. అయితే ఏ పని చేయాలన్నా మనసు మన మాట వింటేనే మనం ముందుకు వెళ్తూ ఉంటాం. మరి మనసు మన మాట వినాలి అంటే ఏం చేయాలి? అసలు మనసు మాట వినడం అంటే ఏంటండి?
అన్నింటికీ కూడా మనస్సే ప్రధానం, మనస్సే మూలం. మనస్సు అనగా ఫస్ట్ ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటుంది, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు కూడా.
అవును.
కానీ మనస్సు తక్కువ ఆలోచనలు చేస్తే చాలా ప్రశాంతంగా ఉండగలం.
అవును.
అదే మనస్సు ఎక్కువ ఆలోచనలు చేసిందనుకోండి, అదే ఈరోజు అందరూ ఫేస్ చేస్తున్నటువంటి ఓవర్ థింకింగ్ డిజార్డర్ కావచ్చు, లేకపోతే స్ట్రెస్ టెన్షన్ కావచ్చు, లేకపోతే డిప్రెషన్ కావచ్చు. సో ఒకసారి ఆలోచనల యొక్క పర్సంటేజ్ అనేది పెరిగిపోతే ఆటోమేటిక్గా స్లీపింగ్ డిజార్డర్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. అంటే భలే శరీరం రిలాక్స్ అవుతుంది కానీ మనస్సు మాత్రం ఆలోచిస్తుంది. కాబట్టి మన భారతీయ సనాతన దేవీ దేవతా ధర్మంలో ఏంటంటే మనస్సు ఎప్పుడూ కూడా మన స్వాధీనంలో ఉండాలి అంటే ఫస్ట్ మనం మనసు యొక్క శక్తిని తెలుసుకోవాలి, దాన్ని ఎలాగ మనము ఒక డిసిప్లిన్గా చేసుకోవాలి అనే దానికోసము ఎన్నో మన ఈ ఉపాసనలు కానీ, ఈ నోములు కానీ, ఈ పూజలు కానీ, ఈ జ్ఞానం కానీ, ఈ యోగం కానీ, ఇవన్నీ మనసు యొక్క ఉద్ధరణ కోసమే.
అవును.
మనసు ఎలాంటి నెగిటివ్ హ్యాబిట్స్కి కానీ అడిక్షన్స్కి కానీ ఫాలో అవ్వకుండా మన జీవితాన్ని చాలా మంచిగా చేసుకునేందుకే ఈ ఉపాసనలు, వ్రతాలు, నోములు, భగవంతునితో దగ్గర సంబంధం. ఒక్కసారి మనం ఈశ్వరునితో దూరం అయిపోతే ఆటోమేటిక్గా పాపం చేయడం మొదలు పెడతాం.
అవును.
మరి దీనికోసం సింపుల్గా మనం ఒక్క విషయం లోపల మనస్సు కోసం తెలుసుకుందాము. సో అదే ఎలా చెప్తారు అంటే, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో బంధాయ విషయాసక్తం ముక్త్వై నిర్విషయం స్మృతం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో, నిన్ను బంధంలో పడేసి, దుఃఖంలో పడేసి, అశాంతిలో పడేసి, నేను ఇది చెయ్యలేను, నేను అది చెయ్యలేను, నా కంఫర్ట్ జోన్ ఇంతే, నేను జ్ఞానయోగాలను ఆచరించలేను, ఇటువంటివన్నీ కూడా డిసైడ్ చేసేది కూడా మన మనస్సే.
లేదు మన జీవితం చాలా ప్రశాంతంగా ఉండి ఉత్తమ సంస్కారాలతో ఉంటూ ఏ కర్మ చేస్తున్నప్పటికీ కూడా కర్మయోగిగా ఉంటూ పరమాత్మని యొక్క స్మృతిలో, పరమాత్మని యొక్క తలంపులో ఉంటూ ఈ దుఃఖాన్ని, అశాంతిని, నెగిటివిటీని మనస్సుకి ఎక్కువగా తీసుకోకుండా మన ముక్తిని, మోక్షాన్ని, జీవన్ముక్తిని పొంది ఈశ్వరునికి సమీపంగా జీవించేలా చేసి మన జీవితంలో ఒక పరమార్థాన్ని కల్పించాలి అన్నా కూడా మనస్సే. మంచి మంచి ఆలోచనలు చేసి సదా ప్రశాంతంగా ఉండాలి అన్నా కూడా ఆధారం అంతా కూడా మనోబుద్ధులపైనే ఆధారపడి ఉంటుంది. సో ఇదే నిన్ను బంధంలోకి తోసేస్తుంది, ఇదే నీకు మోక్షాన్ని ఇస్తుంది, ఇదే నీ మనసు యొక్క నెగిటివిటీకి, మనస్పర్ధలకి, ఆందోళనకి కారణమవుతుంది. ఇదే పాజిటివ్గా థింక్ చేస్తూ జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి కారణం కూడా ఇదే అవుతుందన్నమాట.
అయితే పార్వతి గారు, మీరు చెప్పినట్టు ఎవరన్నా సరే జీవితంలో బాగుపడాలి, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని అనుకుంటారు. కానీ వారి మా మనసు మా మాట వినట్లేదు అంటారు. అంటే వాళ్ళు ఎలా కంట్రోల్ ఎలా చేసుకోవాలండి? మీరు చెప్పారు మనం చేస్తున్న ఈ పూజలు కావచ్చు, లేకపోతే వ్రతాలు కావచ్చు, దైవకంతో ఉన్న సంబంధం కావచ్చు, మనల్ని పాజిటివ్ వైపు నడిపిస్తుంది అని. కానీ అందరికీ దైవంతో సంబంధం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? తమ మనసు తమ మాట వినాలి, పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ ఆలోచన రావాలి అంటే ఏ రకంగా ముందుకు వెళ్ళాలి? ఎలా అండి ప్రాక్టీస్ ఎలా చేయాలి?
ఓకే. ఈరోజు చాలామంది యొక్క కంప్లైంట్ ఏంటంటే మాకు తెలుసు, కానీ మనస్సు మాట వినట్లేదు.
అవును,
ఏ పూజ చేయాలన్నా, భక్తిలో కూర్చోవాలన్నా, భగవంతుని ముందు కూర్చున్నా లేదా అమ్మవారి ముందు కూర్చున్నా మనం ఆ స్తోత్రం పఠిస్తూనే ఉంటాము.
మైండ్ ఎటో వెళ్ళిపోతుంది.
మైండ్ ఎటో వెళ్తూ ఉంటుంది. గ్యాస్ మీద ఏం పెట్టాము, టీవీలో ఏం నడుస్తుంది, అలే పిల్లలకి క్యారియర్ సర్దాలి, మళ్ళీ వాళ్ళు వస్తారు, బంధువులు వస్తారు, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. సో ఇంకొకసారి మనస్సు ఏం చేస్తుంది అంటే నేను ఈ పని చెయ్యాలి అనుకుంటుంది. అంటే ఏంటంటే బ్రహ్మ ముహూర్తాన నేను ప్రతిరోజు లేచి కొంచెం సేపు అయినా భగవంతునితో సత్సంబంధాన్ని అనుభూతి చేసుకొని మంచిగా యోగాభ్యాసం చెయ్యాలి అని మంచి సంకల్పం, మంచి ఆలోచన తీసుకుంటుంది. తర్వాత నెక్స్ట్ డే ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవాలంటే అయ్యో ఎందుకు నేను ఆలోచించుకున్నాను, ఎందుకు నేను నిర్ణయం తీసుకున్నానని లేవలేక లేవలేక తంటాలు పడుతూ లేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక లాజిక్ ఉంది. ఆ లాజిక్ ఏంటంటే నిజంగా అంత కష్టంతో అయినా తంటాలు పడినా లేస్తే 21 days, 21 రోజులు మనం దీన్ని కంటిన్యూషన్ చేస్తే మనస్సుకి అది హ్యాబిట్ అవుతుంది.
అలవాటవుతుంది. తర్వాత దాన్ని మనం 40 days కానీ కంటిన్యూషన్ చేయగలిగితే మనస్సులో చాలా స్ట్రాంగ్గా అది నాటుకుపోతుంది. బ్రెయిన్లో కూడా తద్వారా ఆ ప్యాటర్న్స్ అన్నీ కూడా స్టెబిలైజ్ అవుతాయి. రెండింటికి కనెక్షన్ ఉంది, మైండ్ అండ్ బ్రెయిన్కి.
ఓకే.
మనస్సు యొక్క శక్తి ద్వారా మనం ఇవన్నీ ప్రాక్టీస్ చేయగలిగితే బ్రెయిన్కి ఇది కనెక్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్, మనస్సు నా మాట వినట్లేదు అని అనుకున్నప్పుడు మనం ఎందుకు మాట వినట్లేదు మనకి మనం ప్రశ్నించుకోవాలి. సో ఇప్పుడు ఉదాహరణ కోసం మన ఇంట్లో చిన్న పిల్లల్ని మనం చూస్తుంటాము. చాలా చిన్న పిల్లలు, చిన్న పిల్లలకి తల్లిదండ్రుల యొక్క ప్రేమ చాలా అవసరం కదా, కంపల్సరీగా ఉంటుంది.
అవును.
ఆ పిల్లల్ని మనం ఏం పట్టించుకోకపోతే, వాళ్ళతో మనం కావలసిన ఎంత టైం స్పెండ్ చేయాలో అంత టైం స్పెండ్ చేయకపోతే, వాళ్ళకి ఏది ఇవ్వాలో ఇవ్వకపోతే, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చెయ్యట్లేదు అని వాళ్ళ మీద మనం ఒక అటెన్షన్ పెట్టకపోతే వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుంది?
చాలా అల్లరి అల్లరి చిల్లరగా తయారవుతారు పిల్లలంతా.
కొంత సమయం అయిన తర్వాత కూడా మనం వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు ఏమంటారు?
వాళ్ళు అసలు వాళ్ళ మాట వినడం మొత్తంగా మానేస్తారు.
మన మాట వినడం మానేస్తారు. సో ఇప్పుడు మాట వినేలా చేయాలి అంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా పట్టించుకోవాలి.
ఆన్సర్ దొరికింది కదా. సో అలాగే ఇక్కడ మనస్సుని కూడా ఎలా పోలుస్తారు అంటే చోటా బచ్చా హై, చిన్న పిల్లవాడితో సమానం అన్నమాట. పిల్లల్ని ఎలా పట్టించుకోకపోతే వాళ్ళు మన కంట్రోల్ దాటిపోతారో అలాగే ఈ మనస్సు కోసం డెఫినెట్గా మనం కొంత టైం కేటాయించాలి. సో మనస్సుని కంట్రోల్ చేయాలి, మనస్సుని శక్తిశాలిగా చేసుకోవాలి అంటే దానికి తెలిసినటువంటి ఉపాయాలు ఏంటి అంటే భక్తి, జ్ఞానము, యోగము, భగవంతునితో సమీప సంబంధము. మూడవది, మనం పిల్లల్ని ఎలాగైతే వీళ్ళు ఏం చేస్తున్నారు అని ఎప్పుడు ఒక దృష్టి పెట్టి ఆలోచిస్తాం కదా, వదిలేయం అలాగా, ఎందుకంటే చిన్నపిల్లలు.
అవును.
అలాగే ఈ మనస్సు ఏం చేస్తుంది, ఎలా ఆలోచిస్తుంది, దీంట్లో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అని ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ దీని మీద కూడా మనము దృష్టి పెట్టాలి. ముఖ్యమైనది, అవసరమైనటువంటిది, అన్ని పనులు దాంతోనే సాధ్యము. దాంతో ఎప్పుడూ ఒక మంచి రిలేషన్ ఉండాలి.
ఎస్.
అప్పుడు ఆటోమేటిక్గా మనస్సు మన మాట వినడం స్టార్ట్ చేస్తుంది.
ఓకే. అయితే మనసుని బాగా ప్రభావితం చేసేవి ఏమేమి ఉంటాయి పార్వతి గారు?
వాస్తవానికి మనస్సు ఏ ఏ విషయాలతో ఎలా ప్రభావితమవుతుంది, మనస్సులోకి ఎలాగ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అంటే ముఖ్యంగా మన సెన్స్ ఆర్గాన్స్, మన కర్మేంద్రియాలు. కళ్ళతో చూస్తుంది కదా, ఏది చూసినా కూడా అది దైవ దర్శనం కావచ్చు, లేకపోతే చెడ్డవి కావచ్చు, ఏది చూసినా అది మనస్సులో రిజిస్టర్ అవుతూ ఉంటుంది, మనస్సులో సేవ్ అవుతూ ఉంటుంది.
చెవులతో మనం వినకూడనటువంటి మాటలు చాలా విన్నామనుకోండి, ఆటోమేటిక్గా తలనొప్పి వచ్చేస్తుంది మనకి. మంచి మాటలు విన్నామనుకోండి చాలా ఆనందం కలుగుతుంది.
అవును.
కర్మేంద్రియాలు ద్వారా ఇది ఎక్కువగా మనస్సులోకి ఇన్ఫర్మేషన్ తీసుకుంటుంది అనమాట. ఇవి దారి, కర్మేంద్రియాలతోనే మనసులోకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అందుకే ఈ సెన్స్ ఆర్గాన్స్తో మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాము, ఏం చూస్తున్నాం, ఏం వింటున్నాం, ఏం తింటున్నాం, ఏం మాట్లాడుతున్నాము, ఈ దారిని కానీ మనం సెటరేట్ చేయగలిగితే మనస్సుని నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ నుంచి పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్లోకి మనం తీసుకోవచ్చు. ఉదాహరణ కోసం మనం పూజ చేస్తున్నాం, ఒక వ్రతం తీసుకున్నాం, ఒక సత్సంగం ద్వారా సద్గీతా జ్ఞానాన్ని వింటున్నాం. అప్పుడు ఈ సెన్స్ ఆర్గాన్స్ ద్వారా ఆటోమేటిక్గా మనస్సుని ప్రభావితం చేసి సన్మార్గాన్ని నడిపించేటువంటి మంచి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదా. లేదు అంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ వెళ్తుందో తెలియదు కదా.
అవును.
కాబట్టి మనస్సు ముఖ్యంగా వీటి ద్వారా ప్రభావితం అవుతూ ఉంటుందన్నమాట.
ఓకే. అయితే పార్వతి గారు, ప్రతి ఒక్కరికి అంటే పెద్ద కోరికలు లేకపోయినా, అంటే వాళ్ళ పిల్లలు బాగుండాలనో, వాళ్ళు బాగుండాలనో, లేకపోతే భార్యాభర్తల సంబంధం బాగుండాలనో, తమకి మరి కాస్త ఆర్థిక స్థితి మెరుగైతే బాగుంటుందనో రకరకాల కోరికలు ఉంటాయి. చాలా పెద్ద కోరికలు కాకపోయినా మరి ఇవన్నీ మనసుని ఎంతవరకు డిస్టర్బ్ చేస్తాయి? అలాంటి వాటి నుంచి కూడా అంటే వాటిని వేరుగా, మనసుని వేరుగా, కష్టాలను వేరుగా, మనసుని వేరుగా చూడడం సాధ్యమయ్యే పనేనా? మనసుని ప్రశాంతంగా ఎలా ఉంచుకోగలరండి?
దీనికోసమే ఫస్ట్ మనకేం కావాలి అని అంటే కోరికలు కంపల్సరీగా ఉండాలి, అలాగే ధనాన్ని కంపల్సరీగా సంపాదించాలి, ఆశ జీవితంలో గ్యారంటీగా ఉండాలి,
ఎస్. లేకపోతే ముందుకు వెళ్ళలేం.
ఆశ జీవితంలో గ్యారంటీగా ఉండాలి, కానీ అది లిమిట్ క్రాస్ చేయొద్దు.
ఎస్.
కోరిక పెట్టుకోవాలి, కాదు అని అనడం లేదు, కానీ ఆ కోరికలు ఒక లిమిట్ దాటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అన్ని అవసరాలకి తగ్గట్టుగా ధనం ఉండాలి అని కోరుకోవడం 100% తప్పు కాదు.
అవును.
కానీ నాకు 100 కోట్లు కావాలి, 1000 కోట్లు కావాలి, కనుచూపు మేరల్లో కనిపించిందంతా నాదే కావాలి, రేపు పొద్దున్నే నాకు కారు వచ్చేసేయాలి, నేను అమెరికా వైట్ హౌస్ని ఇమీడియట్గా సందర్శించాలి, ఢిల్లీలో ఈ యూనివర్సిటీలోనే నాకు డెఫినెట్గా సీట్ రావాలి, ఇట్లాంటి కోరికలు కోరుకున్నప్పుడు మాత్రము బాధ, దుఃఖము, అశాంతి అనే నెగిటివ్ ఎమోషన్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి డెఫినెట్గా.
సీట్ రావాలి, మిగులుతాయి.
కాబట్టి ఇక్కడ మనం ఎలా మన మనోస్థితిని బట్టి, మన అవసరాన్ని బట్టి, మన శక్తి సామర్థ్యాన్ని బట్టి నాకు ఏది కావాలి, నాకు ఏది అవసరం లేదు అని మనము ఒక లిమిటేషన్స్ని డ్రా చేసుకొని ఆ కోరిక వలన మనము బాగుండి అందరూ బాగుంటే తప్పకుండా భగవంతుడు అనుగ్రహిస్తాడు, అందులో ఎలాంటి అనుమానమే లేదు.
ఓకే. కోరికది పక్కన పెట్టండి, లేకపోతే ఇంట్లో ఒకరి అనారోగ్యం కావచ్చు, లేకపోతే వాళ్ళ మధ్య రిలేషన్ కావచ్చు, సరిగా లేనప్పుడు దాని నుంచి మనసుని ఎలా డైవర్ట్ చేసుకోవాలంటారు?
నిజంగా వెరీ గుడ్.
సో మన ఇంట్లో ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారు, లేకపోతే ఎవరితో అయినా మనకి మంచిగా రిలేషన్ లేదు, అప్పుడు జనరల్గా ఫస్ట్ వచ్చే నెగిటివ్ ఎమోషన్ ఏంటంటే మూడ్ ఆఫ్ అవుతాం, అప్సెట్ అవుతాం, డిస్టర్బ్ అవుతాము. కానీ ఇక్కడ సైకాలజీ లేదా సైన్స్ ఏం చెప్తుంది అంటే కొన్ని పరిస్థితులు మన కంట్రోల్లో ఉంటాయి, కొన్ని పరిస్థితులు మనం కంట్రోల్లో ఉండవు. ఫస్ట్ ఇక్కడ యాక్సెప్ట్ చేయాలి ఆ పరిస్థితిని. ఫస్ట్ ఇది ఇప్పుడు నేను ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి ఇది అని ఫస్ట్ మనం ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయాలి. ఆ పరిస్థితిని మనం యాక్సెప్ట్ చేయలేదనుకోండి, ఆ సమస్యని మనం యాక్సెప్ట్ చేయలేదనుకోండి, మన మనసులో ఆటోమేటిక్గా ఏంటంటే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు నాకే ఇలా అవుతుంది, చూడండి నేను ఎంత బిజీగా ఉన్నాను, ఇన్ని పనులు చూసుకోవాలి, పిల్లల కోసం ఆలోచించాలి, నాకే టైం ఉండట్లేదు, నా ఆరోగ్యం కోసం ఆలోచించే వాళ్ళే లేరు, ఇప్పుడు మళ్ళీ వీళ్ళ కోసం నేను ఆలోచించాల్సి ఉంటుందని ఎన్నో రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి మనం ఆ పరిస్థితిని యాక్సెప్ట్ చేయకపోతే. ఇక్కడ మనం ఎలా చేయాలి అంటే ఫస్ట్ మన మైండ్కి మనం చాలా స్ట్రాంగ్గా చెప్పాలి, అప్సెట్ అవ్వద్దు. పెద్దవాళ్ళు అన్న తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి సీజన్స్ కారణంగా ఆటోమేటిక్గా అనారోగ్యం కలుగుతూనే ఉంటుంది అని ఫస్ట్ మనం డిస్టర్బ్ అవ్వకుండా మన మనోస్థితిని అప్సెట్ చేసుకోవద్దు.
అవును.
ఫస్ట్ మన కోసం మనం చాలా కేర్ తీసుకోవాలి. మన కోసం మనం చాలా కేర్ తీసుకొని మన మైండ్ సెట్ని కూడా మనం చాలా కేర్ తీసుకుంటూ వాళ్ళకి కావాల్సింది ప్రొవైడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఏ పరిస్థితి అయినా సరే శాస్త్రం ఏం చెప్తుందంటే ఎక్కువగా మనస్సుకి తీసుకోవద్దు. ఎట్లా కావాలి అంటే మనం జనరల్గా ఏమైపోతాము అంటే వీక్ మైండ్ ఎప్పుడు కూడా పరిస్థితికి అధీనం అయిపోతుంది, పరిస్థితి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఫస్ట్ పరిస్థితి కేవలం 40% అనుకుందాం, అనారోగ్యం కావచ్చు, బిజినెస్ ఇష్యూస్ కావచ్చు, జాబ్ ఇష్యూస్ కావచ్చు, 40% ఉంది. మనం ఏం చేస్తున్నా మన మనస్సులో ఏంటి అనారోగ్యం, ఏంటి పరిస్థితి, ఎవరితో మాట్లాడుతున్నా ఏంటి అనారోగ్యం, ఏంటి పరిస్థితి అంటే ఆటోమేటిక్గా పరిస్థితి 40 నుంచి ఏమైపోతుంది, ఇంకా
అది ఉంటూనే ఉంటుంది. 100కి వెళ్ళిపోతుంది.
100కి వెళ్ళిపోతుంది. ఎస్ రైట్, నిజంగా. సో పరిస్థితి బాగా పెరిగిపోయింది, మన మనోస్థితి, మన స్టేట్ ఆఫ్ మైండ్ ఎంత ఉంది, చాలా తక్కువ ఉంది.
చాలా అసలు దానికి స్థానమే లేదు.
పరిస్థితి ఆటోమేటిక్గా మనసంతా ఆక్యుపై చేస్తుంది. అందుకని పరిస్థితి కోసం మనం ఎక్కువ ఆలోచించొద్దు. జీవితంలో ఏంటి సమస్యలు వస్తాయి, ఇష్యూస్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. ఈ జీవితం ఒక సాగరం కదా, ఇది ఒక విషయ సాగరం. ఎన్నో చూడాల్సి ఉంటుంది, కొన్ని చేదు అనుభవాలు ఉంటాయి, కొన్ని మంచి అనుభవాలు ఉంటాయి, వీటన్నింటినీ పడాల్సి ఉంటుంది. కానీ మన మనోస్థితిని డిస్టర్బ్ చేసుకోకుండా మనం ప్రాపర్ కేర్ తీసుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సింది ప్రొవైడ్ చేస్తూ ప్రతిరోజు దైవంతో మాట్లాడుతూ మనం శక్తిశాలిగా ఉండి వాళ్ళని కూడా శక్తిశాలిగా చేయాలి. మనసు బాగుంటే చాలా రోగాలను హీలింగ్ చేసేటువంటి కెపాసిటీ ఆటోమేటిక్గా అటువంటి మనస్సు ద్వారా కలుగుతుంది అని సైన్స్ కూడా ఈరోజు ప్రూవ్ చేసి చెప్తుంది అనమాట.
ఓకే. మరి పార్వతి గారు, మనం యూత్లో చూసుకుంటే కెరియర్ ప్లస్ వాళ్ళ వైవాహిక జీవితం, ఈ రెండింటిలో చాలా ఇబ్బందులు ఈ మానసిక పరిస్థితుల వలన ఎదుర్కొంటూ ఉంటారు. వాటి గురించి అయితే ఏం చెప్తారు? మనం ఇప్పుడు అంటే కెరియర్ గురించి మీరు ఆల్రెడీ ఇప్పుడు చెప్పారు. అది వైవాహిక సంబంధంలో, భార్యాభర్తల సంబంధంలో అయితే ఏం చెప్తారు?
ఏ సంబంధమైనా స్ట్రాంగ్గా నిలబడాలి అంటే ఫస్ట్ ప్రేమ కావాలి ఇద్దరి మధ్య. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి. అండ్ నెక్స్ట్ గౌరవం, రెస్పెక్ట్ ఉండాలి. అండ్ ఆ తర్వాత ట్రస్ట్ ఉండాలి.
ఎస్.
కానీ ఈరోజు పరిస్థితులు మారిపోయాయి. ఇద్దరూ జాబ్ చేస్తున్నారు. సో మాట్లాడే విధానం కూడా, ఆలోచించే విధానం కూడా ఎలా అయిపోయింది? నేను ఇంత సంపాదిస్తున్నాను, నువ్వు అంత సంపాదిస్తున్నావు, ఉండాల్సిన అవసరం ఏముంది అనేటువంటి ఆలోచనే మనస్సులోకి రావద్దు.
ఇంత అవును.
ఎందుకంటే జీవితం అన్న తరువాత చిన్న చిన్న పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఒకరి అభిప్రాయానికి మనము గ్యారంటీగా ఏం చేయాలి? ఈరోజు ఇద్దరూ చదువుకుంటున్నారు, ఇద్దరూ ఎడ్యుకేటెడ్, ఇద్దరూ జాబ్ చేస్తున్నారు, ఇద్దరూ కూడా ఫ్యామిలీకి పిల్లర్స్ లాంటి వాళ్ళు.
ఎస్.
ఒకప్పుడు లాగా కాదు సిచ్యువేషన్. కాబట్టి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండాలి. అండ్ నెక్స్ట్ పొరపాటున కూడా ఎలాంటి మనస్పర్ధలు వచ్చినా వెంటనే దాన్ని ఏం చేసుకోవాలి? క్లీన్ చేసుకోవాలి, క్లియర్ చేసుకోవాలి.
కొంచెం క్లీన్ చేసుకోవాలి.
క్షమాపణ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. దాన్ని పెంచుకోవద్దు. గోరంత దాన్ని కొండంత చేయొద్దు, కొండంత దాన్ని కూడా గోరంత చేసుకోవాలి. ప్రేమ చాలా అవసరం. పైకి నటించే ప్రేమ కాదు, నిజంగా ఇదొక బంధం, ఇదొక గొప్ప బంధం, ఇది జీవితాంతం ఉండే బంధం.
ఎస్.
అందుకే పెళ్లిలో కూడా చెప్తారు కదా, జన్మ జన్మల బంధము అని.
అవునండి. పార్వతి గారు, అయితే మరి ఎంత చేసి ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడినా ఏం చేస్తున్నా మానసిక ప్రశాంతత కావాలని కోరుకుంటారు. మరి దానికోసం స్టెప్ వైజ్ ఎలా ఉండాలన్నది కాస్త సింపుల్గా చెప్పండి.
చాలా అవసరం. దానికోసం మానసిక ప్రశాంతత ఉట్టిగా అనుకుంటే వచ్చేది కానే కాదు,
పరిగెడితే అసలు రాదు.
పరిగెడితే వచ్చేది కాదు, ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు చేస్తే వచ్చేది కాదు.
ఎస్.
ఫస్ట్ మానసిక ప్రశాంతత ఉండాలి అని అంటే కంపల్సరీగా మన కోసం మనం టైం కేటాయించాలి. కొన్ని క్షణాలైనా సరే సైలెన్స్గా ఉండడము, శాంతిగా ఉండడము, కొన్ని మంచి మహావాక్యాలు వినడము, ఇట్లాంటివి ప్రాక్టీస్ చేయకుండా నా స్వధర్మము శాంతి, నా స్వధర్మము శక్తి, ఎలాంటి పరిస్థితి వచ్చినా నేను మనశ్శాంతిని కోల్పోకుండా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి అనే ఒక పాజిటివ్ ఎఫర్మేషన్, ఒక స్ట్రాంగ్ పాజిటివ్ థాట్ క్రియేట్ చెయ్యకుండా మానసిక ప్రశాంతత రానే రాదు. మన కోసం మనం టైం కేటాయించకుండా పరిగెడుతూ పరిగెడుతూ ఉంటే మాత్రం కష్టమే.
ఓకే.
ఓకే. మరి మనసుతోని ప్రతి ఒక్కటి ముడిపడి ఉన్నప్పుడు మనసుని అంటే పాజిటివ్‌గా ఉంచుకోండి, ఉంచుకోండి అని చెప్పడం చాలా సులువేమో కానీ ఉంచడం మాత్రం చాలా అసాధ్యంగా ఉందని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అలా పాజిటివ్‌గా ట్యూన్ చేయడం ఎలా అండి?
ఫస్ట్ మనకి లక్ష్యం ఉండాలి. నిజంగా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని, సిచ్యువేషన్స్ని, ఇష్యూస్ని చూస్తూ ఉంటాం కదా. సో మనస్సుని మనము ఎట్లాంటి పరిస్థితిలోనైనా పాజిటివ్గా ఉంచుకోవాలి. పాజిటివ్గా ఉంచుకోవాలి అని అంటే ఫస్ట్ మనసు యొక్క బలం ఏంటో తెలుసుకోవాలి, మనసు యొక్క బలహీనత ఏంటో తెలుసుకోవాలి. మనస్సుకి ఏదైతే బలమో అదే బలహీనత.
ఓకే.
మనస్సు ఏంటంటే చెప్పగా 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 వింటుంది, దానికి ఒక స్వభావం ఉంది.
అవును.
అందుకే చెప్పాలి. ఈ శాస్త్రాలు ఇవన్నీ ఏంటి, ఈ భగవద్గీత ఇవన్నీ ఏంటి, మంచిని నిరంతరం ప్రబోధిస్తూనే ఉంటాయి. మనసుకి చెప్పగా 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 అది వింటుంది. సో కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి, ప్రతిరోజు మనం ఉదయాన్నే లేవంగానే రోజంతా షెడ్యూల్ మనకి గుర్తుంటుంది. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని మీట్ అవ్వాలి, నా డ్యూటీ ఏంటి, నా ప్రొఫెషన్ ఏంటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, నేను ట్రాఫిక్ జామ్లో ఎంతసేపు ఇరుక్కొని పోతాను, ఇవన్నీ ఆటోమేటిక్గా మన ముందు కనిపిస్తూ ఉంటాయి on the screen of our mind.
<laughs> Yes.
So అప్పుడు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ముందే మనం ఒక చిన్న మైండ్ ప్రోగ్రామింగ్ చేసుకోవాలి. నాకు ముఖ్యంగా ముఖ్యమైనది ఏంటంటే పీస్ ఆఫ్ మైండ్. సో ఎలాంటి పరిస్థితి వచ్చినప్పటికీ కూడా నేను అప్సెట్ అవ్వద్దు, స్ట్రాంగ్గా ఉండాలి, పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. నెక్స్ట్ నిన్న ఏదైతే జరిగిపోయిందో ఓకే, పాస్ట్ is past, గతం గతః, ఇప్పుడు వాటి కోసం నాకు ఆలోచించేటువంటి టైం లేదు, సమయం లేదు, వీలున్నంత వరకు నా ప్రజెంట్ మీద నేను ఫోకస్ పెట్టాలి.
ఎస్.
ఇలా. అండ్ నెక్స్ట్ మనస్సు యొక్క స్వభావం ఏంటంటే చెప్పగా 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 వింటుంది.
వింటుంది.
కాబట్టి రోజు పాజిటివే చెప్పాలి, రోజు మంచే చెప్పాలి, రోజు భగవంతుని యొక్క అతి గొప్ప మహావాక్యాలతో కూడినటువంటి జ్ఞానమే చెప్పాలి.
ఓకే.
సాంగత్యం, మనం ఎవరితో ఉంటున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరి ప్రెజెన్స్లో ఉన్నాం, ఎవరు మనల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్నారు, ఎవరిని చూస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఇవన్నీ కూడా మన మైండ్ని చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి.
ఎస్. అయితే పార్వతి గారు, మనం తీసుకునే ఆహారం కూడా మన మనసు మీద ప్రభావాన్ని చూపిస్తుందంటారా? నిజమేనా?
100%, 100%.
హ్మ్. హ్మ్.
మన పూర్వీకుల్ని చూడండి, ఎంత శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎంత దృఢంగా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఎంతమంది పిల్లలు ఇంటి నిండా.
<chuckles>
ఈరోజు ఒక్కరిని, చాలామందిని మేము ఆశ్రమంలో కూడా చూస్తుంటాం కదా, ఒక్కరిని సంభాళించాలంటే ఎంత కష్టపడుతున్నాం.
హ్మ్. <chuckles>
సో ఆహారం ఆ రోజుల్లో వెనకటి కాలంలో బయట తెచ్చుకొని తినేటువంటి వ్యవస్థ ఉందా?
లేనే లేదు.
రెస్టారెంట్స్ ఉన్నాయా?
నో,
హోటల్స్ ఉన్నాయా? ఒకవేళ ఉన్నా చాలా తక్కువ.
చాలా లిమిటెడ్. అది అవసరం కోసం బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అవసరం కోసం మాత్రం వాడుకునేవాళ్ళు.
ఇంత అతిగా తిని ఒబెసిటీ లెవెల్స్ పెంచడం అస్సలకే లేదు. కంపల్సరీ ఆహారం మన మనస్సు మీద చాలా ప్రభావాన్ని చూపిస్తుంది.
ఓకే, చాలా ధన్యవాదాలు బీకే పార్వతి గారు. చక్కగా మనసు మన మాట ఎలా వినాలి అన్నది చాలా చక్కగా తెలియజేశారు. మరి మన వీక్షకులందరూ అది పాటిస్తారని కోరుకుంటున్నాను. <laughs> ధన్యవాదాలు. మరి ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.